ఆంధ్రభోజ విజయనగర సామ్రాజ్యులు శ్రీ కృష్ణదేవరాయలు ఐదు వందల యాభై ఆరవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. నరసరావుపేట నియోజకవర్గం శ్రీకృష్ణదేవరాయల కాపు సంఘం ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో కాపు సంఘం నాయకులు మాట్లాడుతూ దేశ భాష నందు తెలుగు లెస్స చాటి చెప్పిన మహానీయుడు, గుడిలో బలులు చెరువులు తవ్వించి ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి చేయించిన గొప్ప పరిపాలనా దక్షుడుగా పేరు పొందిన రాజు కృష్ణదేవరాయలు జయంతిని అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాలని ఈ సందర్భంగా కోరడం జరిగింది.
జోహార్ కృష్ణదేవరాయలు గారు, జోహార్ కృష్ణదేవరాయలు గారు, జోహార్ కృష్ణదేవరాయలు గారు, జోహార్ కృష్ణదేవరాయలు గారు, జోహార్ కృష్ణదేవరాయలు గారు.
నమస్కారం. ఈరోజు నరసరావుపేట పట్టణంలో కృష్ణదేవరాయలు గారి ఐదు వందల యాభై ఆరవ జన్మదిన వేడుకల్ని ఘనంగా కృష్ణదేవరాయ కాపు సంఘం ఆధ్వర్యంలో మా అధ్యక్షులు పోతుల శంకర్ గారు మరియు రామ్మోహన్ గారు, మంచాల తిరుపతిరావు గారు మరియు మిగతా కమిటీ సభ్యులందరి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరి ఎందుకైనా జన్మదిన వేడుకల్ని ఐదు వందల యాభై ఆరు సంవత్సరాలైనా సరే జరుపుకుంటున్నామంటే ఆయన దక్షిణ భారతదేశంలోనే ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించినటువంటి రాజు. ఆయన కాలంలో మరి రత్నాలు రాసులుగా పోసి అమ్మినటువంటి సందర్భాలు అయినా సరే ఆ రోజున ఎలాంటి చోరీలు దొంగతనాలు లేకుండా ధర్మం నాలుగు పాదాల్లో నడిపించినటువంటి వ్యక్తి. అదేవిధంగా విభిన్నమైనటువంటి కళల్ని బాగా పోషించినటువంటి వ్యక్తి కృష్ణదేవరాయలు గారు. అదేవిధంగా ఈరోజు మన ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో కానీ, అలానే తమిళనాడు కానీ, కర్ణాటక కానీ ఈ నాలుగు రాష్ట్రాల్లో తీసుకున్నట్టయితే పెద్ద పెద్ద టెంపుల్స్ అన్నీ కూడా కృష్ణదేవరాయలు గారి పరిపాలన కాలంలోనే నిర్మించినయే. ఈవెన్ మన తిరుపతి దేవాలయం కానీ, కాళహస్తి దేవాలయం కానీ, మన ఆంధ్రప్రదేశ్లో శ్రీశైల దేవస్థానం కానీ, ఇలాంటివన్నీ కూడా కృష్ణదేవరాయలు గారు పరిపాలించిన కాలంలో కట్టినటువంటియే. అలా అదే కాకుండా మరి తంజావూరు కానీ, చాలా అరుణాచల టెంపుల్ కానీ, అన్ని పేరు మోసినటువంటి దేవాలయాలన్నీ కూడా ఆయన కాలంలో నిర్మించినయే. అలాంటి రాజు మరి అలాంటి పరిపాలన మళ్ళీ భారతదేశంలో మనం చూడాలని, అలాంటి కృష్ణదేవరాయలు గారి ఆశయాల్ని మనందరం కూడా కాపాడాలని, ఆయన ఏ ఆశయం సాధన కోసం అయితే పోరాడారో ఆయన అభిమానులందరూ కూడా దానికోసం నిలబడతారని ఆశాభావం వ్యక్తం చేస్తూ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృష్ణదేవరాయలు గారి అభిమానులుగా కృష్ణదేవరాయ సంఘం తరపున.